హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పచ్చి బొప్పాయితో మెత్తని అప్పచ్చులు చూయించబోతున్నాను. ఇంట్లో ఉండే పొడి బియ్య పిండితో చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని మనం సాయంత్రం స్నాక్స్లో తిన్నా లేదా బ్రేక్ఫాస్ట్లో చేసుకున్నా చాలా బాగుంటాయి. అలాగే వీటిని చేసుకోవడానికి టైం కూడా ఎక్కువగా పట్టదండి. చూడండి, మనం చేసుకున్న అప్పచ్చులు మెత్తగా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా మెత్తగా మంచి రుచిగా ఈజీగా ఎలా చేయాలో చూయించబోతున్నాను. వీటిని చేయడానికి ముందుగా ప్లేట్లోకి పచ్చి బొప్పాయికి పైన ఉన్న తొక్కు తీసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత రెండు ముక్కలుగా కట్ చేసుకొని తురుముకోవాలి. నేను ఇక్కడ సగం ముక్కతో చేస్తున్నాను. అలాగే ఈ బొప్పాయి అప్పాలు చేసుకునేటప్పుడు బొప్పాయి మీ దగ్గర లేకపోతే బొప్పాయికి బదులుగా క్యారెట్ తురుము కానీ ఉల్లిపాయ క్వాంటిటీ కొద్దిగా పెంచుకోనైనా చేసుకోవచ్చు. అలాగే బొప్పాయితో చేసిన ఏ పదార్థాలు కూడా గర్భిణీ స్త్రీలు తినకూడదండి. అంతా ఈ విధంగా తురుముకున్న తర్వాత 200 గ్రాముల వరకు ఉంటుంది. కప్పు కొలతతో చూసుకుంటే ఒక కప్పు వరకు ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కారం కోసం చిన్న మిక్సీ గిన్నెలోకి 1 లేదా 2 పచ్చిమిరకాయలను, చిన్న అల్లం ముక్కను, 5 లేదా 6 వెల్లుల్లిపాయలను గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. మీరు ఇలా గ్రైండ్ చేసి కానీ లేదా రోట్లో కచ్చాపచ్చాగా దంచుకొనైనా తీసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక స్పూను జీలకర్ర, పావు స్పూను పసుపు, అర స్పూను కారం వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పచ్చిమిరకాయలను కొంచెం కారంని వాడుతున్నాను. మీరు కావాలంటే మొత్తం టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి కారం అయినా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక అరగంట ముందుగా పావు కప్పు పచ్చిశనగపప్పుని నానబెట్టుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. మీరు అప్పటికప్పుడు ఫాస్ట్గా చేస్తున్నట్లయితే పచ్చిశనగపప్పుని వేడి నీటిలో వేసుకొని 10 లేదా 15 నిమిషాల పాటు నానబెట్టి ఆ తర్వాత వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. నువ్వుల టేస్ట్ ఇందులో చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు, 2 కప్పుల పొడి బియ్య పిండి వేసుకోవాలి. వెయిట్ వైజ్లో చూసుకుంటే పావు కేజీ వరకు బియ్య పిండి ఉంటుందండి. ఇలా తీసుకున్న వీటన్నిటిని బాగా కలపండి. ఇలా పచ్చి బొప్పాయితో చేసుకోవడం వలన హెల్త్కి చాలా మంచిది. పచ్చి బొప్పాయితో ఎక్కువగా కూరలు చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడూ కూరలే కాకుండా ఇలా అప్పుడప్పుడు అప్పచ్చులు కూడా చేసుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా కలిపిన తర్వాత నీళ్లను కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ పిండి ముద్దను కొంచెం చపాతీ పిండి ముద్దలాగా కలుపుకుంటే సరిపోతుంది.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సాఫ్ట్గా రావాలి. మరీ గట్టిగా కలిపినా మనం చేసిన తర్వాత కాస్త గట్టిగా అనిపిస్తాయి. కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం సాఫ్ట్గా కలిపి తీసుకోవాలి. అలాగే మనం ఇలా కలిపిన పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదండి, వెంటనే చేసుకోవచ్చు. ఇలా కలిపిన పిండిని పక్కన పెట్టేసి నేను ఇక్కడ ప్యాన్లో చేస్తున్నాను. ముందుగా 2 స్పూన్ల నూనెను తీసుకొని ఒకసారి ప్యాన్కి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి ఉంచుకున్న పిండిని బాల్ సైజ్ అంతా చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని ప్యాన్ మీద పెట్టుకొని నొక్కండి. మరీ పలుచగా కాకుండా పరాటాలాగా కాస్త మందంగా రౌండ్గా నొక్కి తీసుకోవాలి. అంచులు ఏమైనా పగిలినట్టు అనిపిస్తే కొంచెం సరి చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. అలాగే ఇది మంచిగా కాలడానికి అక్కడక్కడ హోల్స్ చేసి తీసుకోవాలి. ఇలా హోల్స్ చేయడం వలన మంచిగా ఈవెన్గా కాలుతుంది. ఇలా చేసిన తర్వాత రంధ్రాల్లోకి కొంచెం నూనె వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని స్టార్టింగ్లో 30 to 40 seconds పాటు హై ఫ్లేమ్లో వేడి చేయండి. ప్యాన్ చల్లగా ఉంది కాబట్టి ముందు హై ఫ్లేమ్లో వేడి చేస్తే ప్యాన్ తొందరగా వేడవుతుంది. ఆ తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉడికించండి. ఇలా ఉడికించడం వలన పైన అంతా కూడా ఆవిరిపై ఉడికినట్లుగా చక్కగా ఉంటుంది. ఇలా ఒకవైపు ఫ్రై చేస్తూనే మరొక ప్యాన్ తీసుకొని దీనిపైన కూడా మనం ముందుగా చెప్పినట్లుగా ఆయిల్ వేసుకొని పిండిని తీసుకొని పల్చగా నొక్కండి. ఇలా 2 ప్యాన్ల పైన చేసుకోవటం వలన త్వరగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. లేదా మీ దగ్గర ఒకటే ప్యాన్ ఉంటే నూనె రాసిన సైడ్ కాకుండా వెనకాల సైడు నీళ్లు పోసామంటే ప్యాన్ తొందరగా చల్లబడుతుంది. ఇక్కడ నేను 2 ప్యాన్ల పైన ఒక పక్క ఫ్రై చేస్తూ పక్కన ఇంకొక ప్యాన్ పైన నొక్కినట్లు తీసుకుంటున్నాను. లేదా మీరు క్లాత్ పై కానీ అరిటాకుపై కానీ ఇలా నొక్కి తీసుకొని వేడివేడి ప్యాన్ పై వేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మన వీలును బట్టి మన దగ్గరున్న వాటితో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు తిప్పుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా ఫ్రై చేసినవి వెంటనే తింటున్నట్లయితే ప్లేట్లోకి తీసుకోవచ్చు. అలాగే మనం ఫ్రై చేసినవి ప్లేట్లోకి తీసుకొని అలా పెట్టినట్లయితే ఆరిపోయి కొంచెం గట్టిపడతాయి. కాబట్టి అలా అవ్వకుండా ఉండాలి అంటే చేసినవి చేసినట్లుగా హాట్ బాక్స్లోకి తీసుకోండి. ఇలా మనం హాట్ బాక్స్లోకి తీసుకోవడం వలన ఇవి ఆవిరిపోకుండా గట్టిపడకుండా మెత్తగా మంచిగా రుచిగా ఉంటాయి. నేనైతే రెండు ప్యాన్ల పైన చేస్తూ ఇలా హాట్ బాక్స్లోకి తీసుకుంటున్నాను.
చాలా మెత్తగా మంచి టేస్ట్గా వచ్చాయండి. మీరు కూడా ఇంట్లో ఉన్న బియ్యపిండితో బ్రేక్ఫాస్ట్లోకైనా సాయంత్రం స్నాక్స్లా అయినా చేయాలంటే ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసి చూడండి. టేస్ట్ చాలా బాగున్నాయి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.